పలమనేరు శ్రీ తిరుపతి గంగమ్మ ఆలయ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే సమక్షంలో పాలకవర్గ chairman Sridhar Naidu, vice chairman Shyamala Chinni మరియు ఇతర ఏడుగురు డైరెక్టర్లచే ఈవో కమలాకర్ అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి మాట్లాడుతూ, భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఆలయ అభివృద్ధికి కృషి చేసి అమ్మవారి వైభవాన్ని మరింత కోరారు. అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ఎమ్మెల్యేతో పాటు నూతన పాలక వర్గానికి ఘనంగా సన్మానం జరిగింది. కొత్త పాలక వర్గం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner NV Ramanareddy, AMC chairman Rajanna, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. పాలక మండలి అధ్యక్షులుగా శ్రీధర్ గారు, అదేవిధంగా పాలక మండలి సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణం చేయడం జరిగింది. ఎందుకంటే గంగమ్మ దేవస్థానం కానీ ఆ మహాతల్లి పలమనేరు పట్టణంలో ఎంతో మంది భక్తుల నమ్మకం. అంటే చుట్టుపక్కల పలమనేరు ఒక ప్రాంతం కాకపోయినా చుట్టుపక్కల అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి భక్తులు నమ్మకంతో గంగమ్మని కొలిసి మనకేదైనా మంచి జరగాలన్నా, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు గంగమ్మ మనల్ని కాపాడుతుంది, చల్లగా చూస్తుంది అనేటువంటి నమ్మకం ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ నమ్మకాన్ని కాపాడటానికి ఈరోజు ఎవరైతే ఈ పాలక మండలి సభ్యులుగా, అధ్యక్షులుగా ఈరోజు ప్రభుత్వం నియమించిందో మీరందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, దేవాలయానికి సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మీరు బాగా నిర్వర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా. భక్తుల మనోభావాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వారికి అనుగుణంగా మనోభావాల్ని కాపాడుకుంటూ అమ్మవారి యొక్క నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి.